ఒక్కసారి ఈ రైతు మిరప పంట చూడండి. ఇది మిరప పంటనా లేకపోతే మల్లెపూల తోటనా అన్నట్లుగా ఉంది. ఎక్సలెంట్గా ఉంది. ఫ్లవరింగ్ అనేది మనకు పూత కాపు కానీ మొక్క నీట్గా బ్లాక్ త్రిప్స్ నల్లి ఎలాంటి సమస్య లేకుండా ఎక్సలెంట్గా కాపు సెట్ అవుతా ఉంది. కడ్డీ బ్యాడిగ రకం ఇది. చాలా మంచి ఫలితాలు అయితే వచ్చిందనమాట. ఒకసారి చూడండి పూత అనేది ఏ విధంగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మనకు దగ్గర దగ్గరగా ఎంత దగ్గరగా కాపు వస్తూ ఉందో ఒక్కసారి చూడండి మీరు. దగ్గర దగ్గర పూత కాపు ఎక్సలెంట్గా వచ్చి మంచి కాపు అనేది సెట్ అవుతా ఉందన్నమాట. అయితే రీసెంట్గా దీనికి రైతు ఒక నాలుగు డోసులు కొట్టడంతోనే ఈ విధంగా మనకు పూత కాపు అనేది వచ్చింది. పూత కాపు అనేది సెట్ అవుతా అని చెప్పి రైతు మాటలు వినడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మనకు ముద్దనకేరి గ్రామంలో అనమాట, ఆలూరు మండలం ఇది, ముద్దనకేరి గ్రామం. ఒక్కసారి రైతు మాటలు కూడా వినండి. దీనికి ఎలాంటి మందులు నాలుగు డోసులు స్ప్రే చేశారో పూర్తి వీడియో చూస్తే మంచి పూర్తి విషయం అర్థమవుతుంది.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. ఈరోజు మనము ఫీల్డ్లో భాగంగా ఇక్కడ మనము బుద్దన్కేరి గ్రామంలో అయితే ఉన్నాము. ఆలూరు మండలం, కర్నూలు జిల్లాకు సంబంధించింది. కడ్డీ బ్యాడిగ ఇక్కడ ఎన్ని ఎకరాలు అనేది?
రెండు ఎకరాలు.
మీ పేరు?
శ్రీనివాసులు.
శ్రీనివాసులు. అయితే ఇది కడ్డీ బ్యాడిగ రకమా, ముద్దన్కేరి గ్రామం కదా.
కడ్డిబాడి ముద్దనగిరి గ్రామం.
అయితే మీరు రీసెంట్గా దీంట్లో ఎలక్సా ఫైజ్ అనేది ఎన్ని రోజుల క్రితం స్ప్రే చేశారన్న? దీనికి
ఇది ఇరవై రోజుల కింద తీసినాం సార్.
ఇరవై రోజుల కింద చేసినారు.
ఇరవై రోజుల కింద తీసినాం.
అయితే ఇప్పుడు ఈ మిరప పంటలు చూసుకుంటే కనుక ఒకసారి సీనట్లు చూపి మొత్తం పూత కానీ ఎక్సలెంట్గా ఉంది, గ్రోత్ కానీ ఎక్సలెంట్గా ఉంది, పూత చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎక్కడ చూసినా కూడా మనకు తోట అనేది మొత్తం ఫ్లవరింగ్ కనిపిస్తూ ఉంది. అయితే రైతు దీనికి అలెక్సా ఫైవ్ జీ ట్రాజెంట్ అనే మందులు స్ప్రే చేశారు. ఎన్ని రోజులు ఏదో స్ప్రే చేశారు, దాని యొక్క రిజల్ట్స్ కూడా తెలుసుకుందాం. అలెక్సా ఫైవ్ జీ ఎన్ని రోజులు అయిందన్న?
ఇరవై రోజులు అయింది సార్.
ఇరవై రోజులు అయిందా?
అయింది.
అయితే ఇది ఎప్పుడు మీరు పోయిన సంవత్సరం నుంచి వాడుతున్నారు?
పోయిన సంవత్సరం నుంచే వాడుతున్నాం
అయితే దీని పనితనం ఏమేమి ఉంది వాడడం వల్ల మిరప పంటలో?
సార్. ముడత ఉండేది అన్న, త్రిప్స్ ఉండేది.
ఓకే,
పై ముడత కింద ముడత అంతా క్లియర్ అయినాయి.
క్లియర్ అయిపోయింది.
ఫ్లవరింగ్ వచ్చింది, బాగా వస్తుంది సార్.
ఫ్లవరింగ్ బాగా వస్తుంది, వచ్చింది, బాగా వస్తుంది. పోయిన సంవత్సరం కూడా మీరు వాడారు కదా, అప్పుడు కూడా అదే రిజల్ట్స్ ఈ సంవత్సరం కూడా చూస్తున్నారా?
బాగా వస్తుంది. పోయిన సంవత్సరం కూడా వాడాను. అదే రిజల్ట్స్ ఉంది సార్, బాగుంది సార్.
బాగుంది. ఓకే, అదే నమ్మకంతో ఈ సంవత్సరం కూడా వాడుతున్నారు.
వాడుతున్నాను సార్.
ఎన్ని రోజులు అయిందన్నారు?
ఇరవై రోజులు అయింది సార్.
ఏమేమి వేసారు దాంట్లో కాంబినేషన్లో మీరు?
కాంబినేషన్లో ఇది జంప్ వేసుకున్నాను సార్. జంప్ వేసుకున్నాను,
జంప్ వేసుకున్నారు. జంప్ ఎలక్సా ఫైవ్ జీ కలిపి స్ప్రే చేసిన దానికను త్రిప్స్ మైట్స్ అన్నీ కూడా కంట్రోల్ అయిపోయి పూత గ్రోత్ బాగా వచ్చింది.
బాగా వచ్చింది సార్.
వచ్చిన పూత కాపు సెట్ అవుతుంది.
కాప్ సెట్టింగ్ అవుతుంది.
ఇది అయిన తర్వాత మళ్ళీ ట్రాజెంట్ ఎప్పుడు చేశారు?
ట్రాజెంట్ అయితే ఎనిమిది రోజులు అయింది సార్. ఈరోజు ఎనిమిది రోజులు అయింది.
ఎనిమిది రోజులు అయింది చేసి. అయితే ట్రాజెంట్ యొక్క పనితనం ఏమేమి ఉంది ఇప్పుడు?
నల్ల తామర పోయింది సార్.
బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ అయినాయా?
బ్లాక్ త్రిప్స్ కంట్రోల్.
ఇంకా
అప్పుడు ముడత ఉండేది,
ముడత అంతకుముందు చేయకముందు ముడత ఉండేనా?
అంటే కొనలు మాడే మాడుతుండేది సార్.
మాడిపోతుండేది. ఓకే, అయితే ఇప్పుడు
కాప్ కాప్ ఫ్లవరింగ్ ఉండే ఉండే ఉండలేదు సార్ అంతకుముందు.
ఓకే ఇప్పుడు ఈ వచ్చిన పూత కూడా మనకి ఇక్కడ ఫ్లవర్ ఇట్లా కాపు సెట్ అవుతా ఉంది. ఇప్పుడు రీసెంట్గా వచ్చింది ట్రాజెంట్ మందు కొట్టిన తర్వాతే కదా.
అవును సార్, అవును.
త్రిప్స్ కూడా ఏం లేవు ఇప్పుడు మనకు పూతలో కూడా. అంతకుముందు ఉండేనా పూతలో త్రిప్స్?
దండిగా ఉండే సార్.
దండిగా ఉండేనా?
దండిగా ఉండేది.
ఎంతవరకు ఉంటాయి ఒక పూతలో?
ఇరవై ఇరవై ఐదు దాకా ఉండేది సార్.
ఇరవై ఇరవై దాకా ఉంటాయి.
అవును, కనిపించట్లేదు సార్.
ఇప్పుడు ఏమైనా కనిపిస్తున్నాయా? ఎక్కడో ఉంటే ఒకటి రెండు ఉంటే ఉండొచ్చేమో.
ఒకటి రెండు అంటే అది మందు పడుకోకుండా చోట ఉంది సార్.
ఎక్కడైనా కొంచెం పడుకోకున్న చోట కం త్రిప్స్ కైనా అయితే బాగా పనిచేసింది.
పడుకున్న చోట అంతే సార్. ఎక్సలెంట్ పని చేస్తుంది.
దాంతోపాటు ఇంకా ఏమేమి రిజల్ట్స్ చూసారు దీన్ని మీరు?
దాని అంటే flower cap setting sir main మాకు.
కాప్ సెట్టింగ్ బాగా అవుతుంది, గ్రోత్ బాగా వచ్చిందా?
కాప్ సెట్టింగ్ బాగా అవుతుంది, గ్రోత్ బాగా వచ్చింది, ఫ్లవరింగ్ న్యాచురల్ గ్రోత్
న్యాచురల్గా వచ్చింది కదా. ఇప్పుడు ఇట్లా చూస్తే మీ తోట అనేది మొత్తం మల్లెపూల తోట మాదిరిగా ఉంది. మన గ్రోత్ కానీ ఫ్లవరింగ్ కానీ ఎక్సలెంట్గా వచ్చింది. ఈ రెండు మందులతోనే మీకు ఈ ఫ్లవరింగ్ రావడము రెండు మందులతోనే కదా.
ఎక్సలెంట్ వచ్చింది. రెండు మందులతోనే సార్, రెండు మందులతో.
దీంట్లో ఏం వేశారు కాంబినేషన్లో ట్రాజెంటాలో?
దానికి సింగిల్గానే స్ప్రే చేశాను సార్.
సింగిల్గానే స్ప్రే చేసినారు.
సింగిల్ స్ప్రే చేశాను.
సింగిల్గా స్ప్రే చేసినందుకైతే రిజల్ట్స్ అయితే బాగున్నాయి కదా. నల్ల బ్లాక్ త్రిప్స్ అయితే అన్ని కంట్రోల్ అయినాయి
బాగుంది బాగుంది సార్. అది హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అయినా సార్, Hundred percent.
హండ్రెడ్ పర్సెంటా? Okay. అయితే మీరు ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఈ త్రిప్స్కి సంబంధించింది ఏమైనా స్ప్రే చేశారా?
ఏం కొట్టలేదు సార్ ఇంతవరకు, ఏం కొట్టలేదు సార్.
ఏం కొట్టలేదు కదా. ఎన్ని రోజులైంది ఈరోజుకి?
ఎనిమిది రోజులు అయింది సార్, ఎనిమిది రోజులు.
ఎనిమిది రోజులైంది. అయినా కూడా త్రిప్స్ కంట్రోల్లోనే ఉన్నాయి. వచ్చిన పూత కూడా కాపు సెట్ అవుతా ఉంది.
కాపు సెట్ అవుతా ఉంది సార్.
మొక్క క్వాలిటీ కూడా బాగా వచ్చింది.
క్వాలిటీ బాగుంది సార్. గనుపులు దగ్గర దగ్గర వచ్చినాయి సార్, దగ్గర దగ్గర గనుపులు వచ్చినాయి.
దగ్గర దగ్గర వచ్చినాయి కనుపులు. వేరే రైతులకు ఎవరైనా మనం ధైర్యంగా చెప్పొచ్చు అంటారా?
ధైర్యంగా చెప్పుకోవచ్చు సార్, కొట్టుకోవచ్చు, వాడుకోవచ్చు వాడుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు.
వాడుకోవచ్చుగా రైతులు హండ్రెడ్ పర్సెంట్. ఎట్లా ఉన్నాయి వారి దగ్గర టెక్ ప్రొడక్ట్స్ ఎట్లా ఉన్నాయి?
ఎక్సలెంట్ ఉన్నాయి సార్, ఎక్సలెంట్ ఉన్నాయి సార్, ధైర్యంగా వాడుకోవచ్చు సార్.
ఎక్సలెంట్ అంటావా? రైతులు ఎవరైనా ధైర్యంగా వాడుకోవచ్చు అంటావు? ఎక్సలెంట్ ఉంటాయి. ఎక్కడ తెచ్చుకుంటారు మందులు మీరు ఇవి?
ఆదోని సార్, అయ్యప్ప అన్న డీలర్ దగ్గర.
అయ్యప్పన దగ్గర, లక్ష్మీ వెంకటేశ్వర ఫర్టిలైజర్స్ అని చెప్పి ఆదోనిలో ఉంటుంది, అయ్యప్పన దగ్గర తెచ్చుకుంటున్నారు.
అవును సార్, ఎక్సలెంట్ ఉన్నాయి సార్.
రిజల్ట్స్ అయితే బాగున్నాయి. మనం ఏ రైతుకైనా ధైర్యంగా రికమెండ్ చేసి చెప్పొచ్చు కదా.
చెప్పుకోవచ్చు సార్.
వాడుకున్నందుకైతే నష్టమైతే ఏం లేదు, రిజల్ట్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి.
నష్టమై నష్టమైతే లేదు సార్ ఏమి.
ట్రాజెంటా మనది రీసెంట్గానే లాంచ్ అయింది.
అవును సార్,
దీని పనితనం అయితే మనం ఎక్కడ రైతుల ఫీడ్బ్యాక్ చూసినా కూడా బ్లాక్ త్రిప్స్ అనేవి చాలా సమర్థవంతంగా కంట్రోల్ అవుతున్నాయి. గ్రోత్ బాగా వస్తుంది, పూత బాగా వస్తుంది, వచ్చిన పూత కూడా కాపు అనేది సెట్ అవుతూ ఉంది. అంతే కదా?
అవును సార్, అంతే.
మీరు ఇక్కడ ఇంకెవరైనా మీ రైతులు వాడారన్నా? మీ వాళ్ళు వాడినారా?
వాడినారు సార్, వాడినారు.
అక్కడ కూడా రిజల్ట్స్ బాగున్నాయి కదా, ఎక్సలెంట్గా ఉన్నాయి.
రిజల్ట్ ఎక్సలెంట్ ఉన్నాయి సార్, ఉన్నాయి
మీరు కూడా తోట రైతులకు ఎవరైనా చెప్పుకోవచ్చు కదా, చెప్తారా?
సార్. చెప్పుకోవచ్చు సార్, చెప్తున్నాం సార్, చెప్తున్నాం, వాడిస్తున్నాం కూడా.
మీరు కూడా చెప్తున్నారా?
అవును, బాగున్నాయి సార్.
వాడిస్తున్నారు, రిజల్ట్స్ అయితే బాగున్నాయి అంటారు. ఓకే ఓకే ఇదండి మనకి ట్రాజెంటా ఎలెక్సా ఫైజ్ అనేది రైతు ఈ ఇరవై రోజుల్లో రెండు స్ప్రేలు చేశాడు. చేసినందుకు గాను మనకు రిజల్ట్స్ అనేవి ఈ విధంగా ఉన్నాయి. త్రిప్స్ అన్నీ కూడా కంట్రోల్ అయిపోయినాయి. అదేవిధంగా మనకు ఈ వచ్చే పూత కూడా కాపు అనేది మనకు కాపుగా సెట్ అయిపోతా ఉంది. ఈ అలెక్సా ఫైజ్ అనేది గత సంవత్సరం కూడా చాలామంది రైతులు అయితే వాడినారు. ట్రాజెంట్ అనేది మనకు రీసెంట్గా లాంచ్ చేయడం జరిగింది. బ్లాక్ త్రిప్స్ పైన ఇది కాపు సెట్టింగ్ అవుతుంది, ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది, మంచి గ్రో గ్రోత్ వస్తుంది, పూత వస్తుంది, వచ్చిన పూత కూడా కాపుగా సెట్ అవుతుంది అనమాట. ఈ మందులు వచ్చేసి రైతు మనకి లక్ష్మీ వెంకటేశ్వర ఫర్టిలైజర్స్ అని చెప్పేసి మనకు ఆధునికలు ఉంటుంది. అయ్యప్పన డీలర్ వచ్చేసి అక్కడ మీకు అవైలబిలిటీ అయితే ఉంటాయండి. ఓకే అండి, thank you.